Action king senior hero Arjun గారు అందరికీ సుపరిచితమే. ఇప్పటికీ కూడా తెలుగు, తమిళ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. అయితే అర్జున్ గారికి ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి ఐశ్వర్య, చిన్నమ్మాయి అంజనా. ఐశ్వర్య కన్నడ సినిమాలో హీరోయిన్గా నటించింది. గత ఏడాది ఉమాపతి అనే యాక్టర్ని మ్యారేజ్ కూడా చేసుకుంది. ఇకపోతే రెండో అమ్మాయి అంజనా ప్రస్తుతం బిజినెస్ రంగంలో దూసుకుపోతుంది. అయితే అర్జున్ గారి రెండో కూతురు అంజనా ఎంగేజ్మెంట్ ఇటలీలో చాలా ఘనంగా జరిగింది. అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఇటలీలో జరిగిన ఆ ఎంగేజ్మెంట్ పిక్స్ నెట్టింట బాగా viral అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఎంగేజ్మెంట్ పిక్స్ ని షేర్ చేసుకున్న అంజనా గత పదమూడు సంవత్సరాలుగా ఇటలీకి చెందిన అబ్బాయితో ప్రేమలో ఉన్నట్టుగా తెలియజేసింది. ఆ ఎంగేజ్మెంట్ పిక్స్ ను షేర్ చేస్తూ of course thirteen years later అంటూ పోస్ట్ చేసిన అంజనా పిక్స్ నెట్టింట బాగా viral అవుతున్నాయి. అర్జున్ గారి రెండో కూతురు అంజనా ఎంగేజ్మెంట్ పిక్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.